ఆడికి జర్రంత చిరేమ బుర్రక్కితే, అరే సొర్రకి ఎర్రొచ్చి కిర్రెక్కితే, ఇక జ్వరాలు బుర్రకి గిర్రెక్కితే జర దారంత చొరక లే లే. అన్న కొట్టుడు బల్లే, ఆ దంచుడు బల్లే, వాహ్ చెల్లికి చెల్లే, ఓ ఎక్కడి తగ్గని లక్కే లే, దెబ్బకు దెబ్బే, ఆ జబ్బకు జబ్బే, ఈడి బాధుడు చూస్తే తొక్కుడు పచ్చల్లే. ఊర గద్దకి చిక్కిన పెట్టకు మళ్ళే దా పెట్టి మట్టే, నాటు ఎద్దుకు పుట్టిన కొమ్ముకు మళ్ళే ఢీ కొట్టి ఎత్తే. అరే దొరికినోడు బకరా, మరి ఉరికిపోతే దసరా, అరే చెరుకు గడ్డను విరిచినట్టు దడ దడ గడ గడ గడలిగా. యాక్చువల్లీ నేను కిరణ్ అబ్బవరం గారిని ఎప్పుడు క్లాస్ అప్పిల్లో చూశాను. ఒకసారి అది ఆమె నాకు చైతన్య చూపించాడు. ఏ రాయలు ఏం రాయలు అనుకుంటే మీ మాసప్పిలు, మీ ఆ ట్రైలరు, మళ్ళీ నేను సినిమా కూడా చూశాను సార్, చాలా బాగుంది. అంటే ఇంతమంది చెప్పారు, నేను చెప్తే కరెక్ట్ కాదు, మీరే మీరు చూస్తారు. సినిమా భారీ హిట్. యాక్చువల్లీ అందరూ డేట్ 20 కాదు దీపావళి 18 జరుపుకోండి, ఎంజాయ్. Thank you. అలాగే ఒక్క నిమిషం, చైతన్య నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు thank you, thank you so much, thank you so much చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన మా సినీ పెద్దలకి, మా ప్రొడ్యూసర్ గారికి, మా హీరో కిరణ్ అబ్బవరం గారికి, మా డైరెక్టర్ నాని గారికి, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మా చైతన్యకి, ఇక్కడ వచ్చిన సినీ అభిమానులకి, మా మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే కిష్కిందపురి తరువాత నేను చైతన్య సంగీత దర్శకత్వంలో చేస్తున్న ఇంకొక సినిమా ఇది. అందులో మంచి హిట్లు పడ్డాయి. అలాగే ఇందులో ఆర్ఆర్ కోసం నాకు ఒక పాట రాయించే అవకాశం ఇచ్చాడు చైతన్య. సో ఆర్ఆర్ రాసే ముందు నాకు ఒక సీన్ చూపించాడు. అందులో కిరణ్ అబ్బవరం గారి మాస్ అప్పీల్ చూశాను. ఏదైనా మంచిది రాయాలి రాయాలి అనిపించింది. ఒక అరగంట టైం అడిగాను, రాశాను. సార్ మీ అవి ఒక్కసారి పాడుతాను ఆ పాట. ఓకే.